సగటు పెద్దలు సైతం బానిసలైపోయారు ఫోన్లకి. ఫోన్ మీద పెడుతున్నాం. మనం చూసే చూపు 90% ఫోన్కే ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ.
మనం వినేది వీడియోస్ లేదా వాట్సాప్ లేదా ఫేస్బుక్ ఏదో ఒకటి సంథింగ్ వీడియోస్ లేకపోతే షార్ట్స్ అని ఇవని అవని ఏదో ఒకటి చూస్తున్నాం. వినేది యూట్యూబ్లోంచే వస్తుంది. అంటే సారీ, ఇన్స్టా ఏదైనా సరే, what not everything social media నుంచే వింటున్నాం, సోషల్ మీడియానే చూస్తున్నాం, సోషల్ మీడియానే మాట్లాడుతున్నాం.
ఇన్స్టాగ్రామ్, Facebook.
అంటే జనరల్గా బయట సినారియో ఏదైనా ఒకటి జరిగిందంటే విషయం ఎవరన్నా చర్చించుకునే వాళ్ళం. అది లేదండి. కామెంట్స్ పెడతాకో లేదంటే కనుక అవతల వ్యక్తి చేసిన దాని గురించో మాట్లాడుతున్నాం. సోషల్ మీడియా, సోషల్ మాధ్యమాల్లో వచ్చేటువంటి కంటెంట్ 97% ఫాల్సే వస్తుంది. అక్యురేట్ ఇన్ఫర్మేషన్ ఎవరెవరు, ఎందుకంటే ఎక్యురేట్గా ఎందుకు ఇస్తారు? ఎక్యురేట్గా ఇస్తే ఏమవుతుంది? ఫర్దర్గా ఫాలోఅప్ ఉంటుందా? ఉండదు కదా. అందువల్ల ఎక్యురసీ ఇవ్వట్లే. దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళ వ్యూవర్షిప్స్ గురించో, సబ్స్క్రిప్షన్ బేస్ గురించో, లేదంటే వాళ్ళ లైకుల గురించో, వీటి గురించో టెస్టిమోనియల్ ఒకలా ఉంటుంది. ఫ్యాక్ట్గా చెప్పాలంటే రియల్గా మొత్తం రీల్ అంతా డిఫరెంట్ ఉంటుంది, రియాలిటీ అంతా డిఫరెంట్ ఉంటుంది.
ఎస్.